నమస్తే అండి. అక్టోబర్ 7న అసలు ఏం జరగబోతుంది మిడిల్ ఈస్ట్లో అనేది చాలా ఉత్కంఠంగా రేజ్ అవుతున్నటువంటి క్వశ్చన్ ఇప్పుడు అది. ఎందుకంటే అక్టోబర్ 7 2023న హమాస్ గ్రూపుకు సంబంధించిన మిలిటెంట్స్ ఇజ్రాయెల్ మీద దాడి చేసి close to almost 1300-1400 members సివిలియన్స్ని, foreigners as well as Israeli పీపుల్ని ఆ అటాక్లో చంపేశారు. దాని తర్వాత గాజా మీద యుద్ధం ప్రకటించిన, పాలస్తీనా మీద హమాస్ మీద యుద్ధం ప్రకటించిన ఇజ్రాయిల్ ఆల్మోస్ట్ క్లోజ్ టు 40,000 మంది ఇజ్రాయలీ సివిలియన్స్ని రిటాలియేటరీ అటాక్స్లో చంపేశారు. ఈ క్రమంలో రేపు అక్టోబర్ 7న, రాబోయే అక్టోబర్ 7కి యాన్యువల్ 1 ఇయర్ అవుతుంది. ఈ 1 ఇయర్లో ఎలాంటి యుద్ధ తరహా వాతావరణం నెలకొని ఉంది మిడిల్ ఈస్ట్లో అనేది ఇంటర్నేషనల్ మీడియా తర్వాత నేషనల్ మీడియా యాంటిసిపేట్ చేస్తుంది. కొంతవరకు తెలుగు మీడియా కూడా దాని మీద ఎక్కువ ఫోకస్డ్గా ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఒక పక్క మనకు యూక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం జరుగుతూ ఉంది. గాజాలో పాలస్తీనా తర్వాత ఇజ్రాయెల్ మధ్య గాజాకు సంబంధించినటువంటి యుద్ధం ఆల్మోస్ట్ 1 ఇయర్గా కంటిన్యూ అవుతుంది. అండ్ రీసెంట్గా ఫ్యూ డేస్ ఎగో హమాస్కి రాక్ సాలిడ్గా సపోర్ట్గా ఉండేటువంటి హెజ్బొల్లా, లెబనాన్కి సంబంధించిన హెజ్బొల్లా అనే ఒక టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ యుఎస్ బ్రాండ్ చేసింది హెజ్బొల్లాని. ఆ ఆర్గనైజేషన్కి సంబంధించినటువంటి ఒక హెడ్ని నస్రల్లాని సో బీరూట్లో దాడిలో ఇజ్రాయెల్ చంపేసింది. ఇజ్రాయెల్ చంపేసిన తర్వాత ఇజ్రాయలీ ప్రైమ్ మినిస్టర్ నెతన్యాహు ఇరానియన్ని ఉద్దేశిస్తూ, ఇరాన్ ప్రజల్ని ఉద్దేశిస్తూ ఒక ప్రెస్ రిలీజ్ రిలీజ్ చేశారు. ఆ క్రమంలో ఇరాన్ ప్రజలు మీ పాలకులు తీసుకునే చర్యలకి మీరు బాధ్యత వహించాల్సి ఉంటుంది, మీ పాలకులు రేపిస్టులని, టెర్రరిస్టులని, ఉగ్రవాదుల్ని సపోర్ట్ చేస్తున్నారని డైరెక్ట్గా ఇరానీ పీపుల్తో ఇజ్రాయలీ ప్రైమ్ మినిస్టర్ మాట్లాడిన సందర్భం మనం చూసాం రీసెంట్గా. ఈ క్రమంలో అలా మాట్లాడిన ఒక రోజు ఆగిన తర్వాత వెరీ సెకండ్ డే ఇరాన్ డైరెక్ట్గా ఇజ్రాయెల్ మీదకి ఏరియల్ స్ట్రైక్ని స్టార్ట్ చేసింది. ఈ క్రమంలో ఒక పక్క ఇజ్రాయెల్ అనే ఒక దేశము హమాస్తో Palestinian Liberation Army as well as హెజ్బుల్లాతో యుద్ధాన్ని కొనసాగిస్తున్న ఈ క్రమంలో ఇరాన్ నుంచి ఈ రకమైన దాడి జరగటము, అక్టోబర్ 8 వెరీ క్లోజ్గా రావడం వల్ల అసలు మిడిల్ ఈస్ట్లో ఏం జరగబోతుంది, Israel, Palestine, Lebanon as well as ఇరాన్లో ఏం జరగబోతుంది ఇప్పుడు అనేది బిలియన్ డాలర్ క్వశ్చన్గా మారుతుంది. అండ్ గ్లోబల్ మీడియా అటెన్షన్ మొత్తం కూడా మిడిల్ ఈస్ట్ వైపు కేంద్రీకరించబడింది. ఈ క్రమంలో రీసెంట్గా నిన్న ఇరాన్ ఎప్పుడైతే ఈ ఇజ్రాయెల్ మీదకి అన్ప్రెసిడెంటెడ్ మేనర్లో దాడి చేసిందో, ఇమీడియట్గా ఈ యుఎస్ఏ రెస్పాండ్ అయ్యి ఖచ్చితంగా మా సపోర్ట్ అంతా ఐడిఎఫ్, ఇజ్రాయలీ డిఫెన్స్ ఫోర్సెస్కి మా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది అనేసి యుఎస్ఏ ప్రకటించింది. యుఎస్ఏ తనకు ఇజ్రాయెల్కి కావాల్సిన లాజిస్టికల్ సపోర్ట్ మొత్తం ఇచ్చేదానికి మేము సంసిద్ధంగా ఉన్నామనేసి యుఎస్ ప్రెసిడెంట్ జో బైడెన్ కూడా చెప్పారు. ఈ క్రమంలో యుఎస్ కానీ ఇజ్రాయెల్కి పెద్ద మొత్తంలో వచ్చి సపోర్ట్ చేస్తే రష్యా ఖచ్చితంగా కామ్గా చూస్తూ ఊరుకోదు. ఎందుకంటే రష్యాకను యుఎస్ఏకి కోల్డ్ వార్ నడుస్తూ ఉంది. At the same time China కూడా రష్యా అంటే పొసగట్లేదు, చైనా కూడా యుఎస్ఏ అంటే పడట్లేదు. సో చైనా రష్యా రెండు కలిసి ఇరాన్కి చాలా కార్డియల్ రిలేషన్స్ మెయింటైన్ చేస్తున్నాయి రీసెంట్ పాస్ట్లో. సో ఈ రీసెంట్ పాస్ట్లో ఈ కార్డియల్ రిలేషన్స్ బేస్ చేసుకొని ఇరాన్కి తన వార్ హెడ్స్ పరంగా, తన మిలిటరీ ప్రిపరేషన్ పరంగా, తనకున్న సోల్జర్స్ కెపాసిటీ పరంగా చూసుకుంటే ఇరాన్ అంత చిన్న దేశం కాదు, ఇరాన్ తేలిక తీసేసే దేశం కూడా కాదు. వాళ్ళ దగ్గర అణ్వాయుధాలు చాలా పెద్ద మొత్తంలో ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి అనేది ప్రపంచానికి తెలియకుండా చాలా జాగ్రత్త పడుతుంది ఇరాన్. ఈ క్రమంలో యుఎస్ఏ are Israel దుందుడుకు చర్యలతో ముందుకెళ్ళబోతే ఇరాన్ కానీ తన దగ్గర ఉన్న న్యూక్లియర్ వార్ హెడ్స్ని తీసి ఒక యుద్ధాన్ని కానీ స్టార్ట్ చేయగలిగితే ప్రపంచము మునుపెన్నడి చూడని విధంగా ఒక డిజాస్టర్ని చూడాల్సి వస్తుంది. ఈ క్రమంలో ప్రపంచ యుద్ధ తరహా వాతావరణాన్ని అవాయిడ్ చేసేదానికి ఖచ్చితంగా యుఎస్ఏ లాంటి దేశాలు చాలా బాధ్యతాయుతంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. యుఎస్ఏ కానీ బాధ్యత తప్పి కొంచెం అగ్రెసివ్ మేనర్లో వెళ్తే ఇక్కడ రెండు రకాల ఇబ్బందులు. ఒకటి, ప్రపంచం మొత్తానికి చాలా పెద్ద మొత్తంలో నష్టం జరుగుతూ ఉంది, పర్టికులర్లీ మిడిల్ ఈస్ట్కి ఇంకా ఎక్కువ మొత్తంలో నష్టం జరుగుతూ ఉంది. అండ్ ఈ యుద్ధంలో ప్రధానంగా చనిపోయేది సివిలియన్స్, చిన్నపిల్లలు, పసిపిల్లలు. ఇప్పుడు గత 1 ఇయర్గా గాజా స్ట్రిప్లో జరుగుతున్న ఈ అటాక్స్ వల్ల ఎక్కువ మంది సివిలియన్స్, చిన్నపిల్లలు, అసలు యుద్ధానికి ఎలాంటి సంబంధం లేని చిన్న పిల్లలు చనిపోతున్నారు పాలస్తీనాలో. సో ఇప్పుడు జరుగుతున్న ఈ ట్రయాంగులర్ వార్ ఏదైతే నడుస్తూ ఉందో, హమాస్కి Hezbollah and Iran against Israel అనండి, లేకపోతే Israel against all these three Hezbollah తర్వాత హమాస్ అండ్ ఇరాన్ అనండి, ఈ కంటెస్ట్ చూసుకుంటే, ఈ వార్ లైక్ సిచ్యువేషన్ చూస్తే అక్కడ ఎక్కువ మొత్తంలో నష్టపోయేది సివిలియన్స్, ఆస్తి నష్టం ఎక్కువ జరుగుద్ది, సామాన్య ప్రజలు ఇబ్బంది పడతారు. సో యుఎస్ఏ అనే కంట్రీ బాధ్యతాయుతంగా బిహేవ్ చేయకపోతే ఇక్కడ ప్రపంచ యుద్ధం తరహా వాతావరణం కానీ సృష్టిస్తే కానీ ఫస్ట్ మిడిల్ ఈస్ట్ చాలా తీవ్రమైన నష్టానికి గురవుతుంది. మిడిల్ ఈస్ట్ నష్టపోయే క్రమంలో అమెరికాలో వెరీ సూన్ ఎన్నికలు రాబోతుంది, ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్. ఆ ప్రెసిడెన్షియల్ ఎలక్షన్లో ఇజ్రాయలీ అంశం అనేది చాలా పెద్ద మొత్తంలో ప్రభావితం అవుతూ ఉంది. ఇటు ట్రంప్ కానివ్వండి, కమలా హ్యారిస్ కానివ్వండి, ఇద్దరు కూడా ఇజ్రాయెల్కి మా సపోర్ట్ ఉంటుంది, ఇజ్రాయెల్కి మేము సాలిడ్ సపోర్ట్ ఇస్తామంటున్నారు. ఇక్కడ మేము క్రెడిట్ తీసుకోవాలంటే మేము క్రెడిట్ తీసుకోవాలని Democrats as well as Republicans ఇద్దరు పోటీ పడుతున్నారు. ఈ క్రమంలో జో బైడెన్ అటు ఇటుగా హ్యాండిల్ చేసుకుంటే ఆ పార్టీ చేతి నుంచి ఆ ప్రెసిడెన్షియల్ పదవి చేజారిపోతుంది. సో ఇక్కడ యుఎస్ఏ చాలా బాధ్యతాయుతంగా, అక్కడ ప్రెసిడెంట్ ఎవరైనా ఎవరున్నా అది కొంచెం పక్కన పెడితే మిడిల్ ఈస్ట్లో జరిగే మారణ హోమాన్ని ఆపగలిగేలా యుఎస్ఏ చర్యలు తీసుకుంటే బాగుంటుంది, first thing. And second thing, ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా ఇరాన్ వెళ్ళే టూరిస్టులని వెళ్ళొద్దనేసి ఒక నోటీస్ ఇష్యూ చేసింది. అంటే government of India precautionary measures, అక్కడికి వెళ్ళిన తర్వాత యుద్ధ వాతావరణం కానీ ఇంకా ఎస్కలేట్ అయితే ఖచ్చితంగా ఇండియన్స్ కూడా అక్కడ ప్రాణ నష్టానికి వెళ్ళేదానికి ఆస్కారం ఉంటుంది. అందుకని ఇండియా ముందుగానే ప్రికాషనరీ మెజర్స్ తీసుకుంది. తర్వాత యుఏఈ కూడా నిన్న ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసేసి ఏదైతే ఇరాన్ ఇజ్రాయెల్ మీదకి ఏరియల్ స్ట్రైక్ చేసిందో ఆ స్ట్రైక్ని ఖండిస్తూ ఉంది. సో ఈ ప్రాసెస్ మొత్తంలో మిడిల్ ఈస్ట్లో ఉన్న కంట్రీస్ పర్టికులర్గా లెబనాన్ అనివ్వండి, ఇజ్రాయెల్ అవనివ్వండి, లేకపోతే ఇరాన్ అవనివ్వండి, లేకపోతే పాలస్తీనా అవనివ్వండి, అక్కడ సివిలియన్స్ ప్రాణాలని గుప్పెట్లో పెట్టుకుని కూర్చోవాల్సిన పరిస్థితి అయితే ఉత్పన్నమవుతుంది. సో నేను ఫస్ట్లో బిగినింగ్లో చెప్పినప్పుడు హమాస్ దాడి చేసినప్పుడు 1400 మంది చనిపోతే, ఇజ్రాయెల్ చేస్తున్న జీనోసైడ్ ఆ ఊచకోత ఏదైతే ఉందో దానివల్ల 40,000 మంది, 40,000కు పైచిలుకు మంది పాలస్తీనీయులు చనిపోయి ఉన్నారు. అందులో మెజారిటీ చిన్నపిల్లలు ఉన్నారు, సివిలియన్స్ ఉన్నారు. సో ఈ విచక్షణారహితమైన ఏదైతే దాడి జరుగుతూ ఉందో అది ఆపితే ప్రపంచ శాంతికి మేలు జరుగుతూ ఉంది. ఇక్కడ Israel or USA, Hamas, Hezbollah or Iran, whoever it is, so everyone should behave responsibly. కొంచెంలో కొంచెం హ్యుమానిటేరియన్ కన్సర్న్ చూపించగలిగితే ఈ దాడుల్ని ఒక పీస్ఫుల్ మేనర్లో ఒక చర్చల ద్వారా ఈ సమస్య, ఈ గ్రూప్స్ మధ్య, ఈ దేశాల మధ్య ఉన్న సమస్యల్ని సాల్వ్ చేసుకోవచ్చు. అలా కాకుండా ఇలా వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు దాడులు చేసుకుంటూ వెళ్తే అక్కడ అల్టిమేట్గా నష్టపోయేది సివిలియన్ ప్రజలు, లేకపోతే ఆ దేశంలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇబ్బంది పడుతూ ఉంది. ఈ ప్రాసెస్ మొత్తంలో అమెరికన్ కంపెనీస్కు ఏవైతే డిఫెన్స్ రిలేటెడ్ ఎక్విప్మెంట్ తయారు చేసే అమెరికన్ కంపెనీస్ ఉన్నాయో ఆ కంపెనీస్కి లాభాలు వస్తాయి తప్ప ప్రపంచంలో ఈ పర్టికులర్లీ మిడిల్ ఈస్ట్లో ఉన్న పేద దేశాలకు వచ్చే బెనిఫిట్స్ అయితే ఏమీ లేవు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ నుంచి ఇన్న వార్ లైక్ సిచ్యువేషన్ని are intense చేయకుండా తగ్గించగలిగితే ప్రతి దేశం ఆ మిడిల్ ఈస్ట్లో ఉన్న ప్రతి దేశం కొంచెం రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేయగలిగితే చాలా బాగుంది. ఈ ఎంటైర్ ప్రాసెస్లో ఇరాన్, ఇజ్రాయెల్, హెజ్బొల్లా, హమాస్ ఈ ఎంటైర్ ఎపిసోడ్ మొత్తంలో ఇప్పటికీ రష్యా నుంచి పుతిన్ ఎలాంటి స్టేట్మెంట్ ఇవ్వలేదు. అతని మైండ్లో ఏముందో ఎవరికీ తెలియదు. రష్యన్ ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందో ఎవరికీ తెలియదు. At the same time China కూడా ఖచ్చితంగా అమెరికా తీసుకునే స్టెప్కి ఆపోజిట్ స్టెప్పే తీసుకుంటుంది చైనా. చైనా నుంచి కూడా ఇప్పటికీ ఎలాంటి స్టేట్మెంట్ రాలా. ఈ దాడులు జరుగుతున్న ఈ క్రమంలో హెజ్బొల్లా హెడ్ని చంపేసినప్పుడు కానీ, లేకపోతే ఇజ్రాయెల్కి పాలస్తీనాకి మధ్య జరుగుతున్న ఈ యుద్ధ వాతావరణంలో కానీ, లేకపోతే నిన్న ఇరాన్ ఇజ్రాయెల్ మీదకి పంపిన ఏరియల్ ఆ స్ట్రైక్స్ విషయంలో కానీ, ఎక్కడ కానీ చైనా కానీ ఏం మాట్లాడలేదు. చైనా అండ్ రష్యా ఇద్దరు యుఎస్ఏ ఎలాంటి స్టెప్ తీసుకుని ముందుకెళ్తుందని ఒక్కదాని మీదే వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు. ఇన్ కేస్ యుఎస్ఏ ఒక స్టెప్ తీసుకుంటే డెఫినెట్గా దానికి ఆపోజిట్ స్టెప్పే చైనా అండ్ రష్యా తీసుకొని ఖచ్చితంగా యుఎస్ఏ ఏ సైడ్లో నుంచి ఉంటుందో దానికి ఆపోజిట్ సైడ్లో నుంచొని యుద్ధాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నమే చేస్తారు. సో ఈ క్రమంలో యుఎస్ఏ అనే దేశం ఏదైతే ఉందో చాలా రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేయాలి. At the same time Iran as well as Israel కూడా తమ తమ పరిధిలో రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేయగలిగితే అక్కడ సివిలియన్ డిజాస్టర్ని తప్పించిన వాళ్ళు అవుతారు అనమాట. Thank you.